IPL 2025లో ఉప్పల్ వేదికగా సన్‌రైజర్స్ హైదరాబాద్ అదరగొట్టింది. rajasthan royals పై 44 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. బ్యాటింగ్లో మెరుపులా ఆడి బౌలింగ్లో రాణించిన ఎస్ఆర్హెచ్ మరోసారి తన బలాన్ని చాటింది. మ్యాచ్ మొత్తం ఆసక్తికరంగా సాగింది. మ్యాచ్ ఏ రీతిలో ముందుకు వెళ్ళింది, ఎక్కడ టర్నింగ్ పాయింట్లు ఏర్పడ్డాయి, ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ ఆకట్టుకున్నారు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ చెలరేగి ఆడాడు. అతనికి హెడ్, క్లాసెస్ తోడయ్యారు. 20 ఓవర్లతో ఎస్ఆర్హెచ్ 286/5 భారీ స్కోర్ నమోదు చేసింది. ఇషాన్ కిషన్ 106 పరుగులు, హెడ్ 67 పరుగులు. ఇషాన్ కిషన్ స్టేడియాన్ని హోరెత్తించారు. చివర్లో నితీష్ కుమార్ రెడ్డి కూడా వేగంగా ఆడి స్కోర్ను 280కి పైగా తీసుకెళ్లారు. 287 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ ఓపెనర్లు మంచి ఆరంభం ఇచ్చారు. కానీ ఎస్ఆర్హెచ్ బౌలర్లు సమర్థంగా రాణించడంతో లక్ష్యం అందుబాటులోకి రాలేదు. జురేల్ 70 పరుగులు, శాంసన్ 66 పరుగులు. వీరి ఇన్నింగ్స్లు జట్టును ఆదుకునేలా కనిపించినా ఇతర బ్యాటర్లు సరిగ్గా ఆడకపోవడంతో రాయల్ రాజస్థాన్ 20 ఓవర్లతో 6 వికెట్ల నష్టానికి 242 పరుగులకే పరిమితమైంది. సన్ రైజర్స్ బౌలర్స్లు మ్యాచ్ను ఎస్ఆర్హెచ్ వైపు తిప్పేశారు. సుమర్జిత్, హర్షల్ పాటిల్ ఇద్దరు కీలక వికెట్లు తీసి ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచారు. హర్షల్ పటేల్ 2/45 4 ఓవర్లతో. ఈ విజయంతో ఎస్ఆర్హెచ్ పాయింట్ల పట్టికలో తమ స్థానాన్ని మరింత బలపరుచుకుంది. ఈ విజయంతో ఎస్ఆర్హెచ్ అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. అద్భుతమైన ఆట తీరుతో ఎస్ఆర్హెచ్ మరో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. ఇక rajasthan royals captain Riyan Parag మాట్లాడుతూ, మేము చివరి వరకు పోరాడాం, కానీ ఎస్ఆర్హెచ్ బలమైన జట్టు, కొన్ని తప్పిదాలు మాకు పెనుభారం అయ్యాయి అని తెలిపాడు. ఇక ఎస్ఆర్హెచ్ కెప్టెన్ మాత్రం తన జట్టుపై గర్వం వ్యక్తం చేశాడు. బ్యాటింగ్, బౌలింగ్ రెండూ సమతూకంగా నిలిచాయి. ఫ్యూచర్ మ్యాచ్లో ఈ విజయంతో ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ అవకాశాలు మరింత బలపడ్డాయి. మరి ఎస్ఆర్హెచ్ ఫామ్ కొనసాగిస్తుందా, rajasthan royals మరింత బలంగా తిరిగి వస్తుందా చూడాలి. ipl 2025 మరింత రసవత్తరంగా మారుతోంది.